పైగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక అసమర్థపు మాజీ ఎంపీగా పేరుగాంచినటువంటి మార్గాని భరత్రామ్ కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశాడు. దెయ్యాలు వేదాలు ఇచ్చినట్టుగా ఉంది భరత్రామ్ నువ్వు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు. సిగ్గుందా నీకు అసలు? సిగ్గుందా భరత్రామ్ నీకు అని ఈ మీడియా పరంగా నిన్ను ప్రశ్నిస్తా ఉన్నాం. ఐదు సంవత్సరాలు ఎంపీగా ఉన్నావు. ఈ ఐదు సంవత్సరాలు కూడా నువ్వు ఎంత ఇసుక దోసేసావు రాజమహేంద్రవరం చుట్టుపక్కల ప్రాంతాల్లోని, ఎన్ని వేల కోట్ల రూపాయలు ఇసుక ద్వారా నువ్వు దోసేసావనేది ప్రజలకు తెలియంది కాదు, మాకు తెలియంది కాదు. నువ్వు చెప్తున్నావు ఈ రోజున ఇసుక దందాల కోసం, ఇసుక అక్రమాల కోసం అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి మీద లేనిపోని అభండాలు మోపుతావా? నాలుగు చీరేస్తాం భరత్రాం, నోరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడుతూ ఉండు. ఎవరి కోసం మాట్లాడుతున్నావో ఒకసారి ఆలోచించి మాట్లాడు. అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ మీ వైఎస్ఆర్ congress పార్టీ, దండుకోవడానికి care of address M P Bharatram. నువ్వు చెప్తా ఉన్నావు ఈ రోజున పది కోట్ల పెద్ద అయినటువంటి, ఎంతో పెద్ద అయినటువంటి ఆ ఇసుక ర్యాంపును దోసేశారు, ఇసుక పోగేసిన బొట్లను దోసేశారు అన్నావే. ఏ గేదెలు కాస్తా ఉన్నావా? అక్కడ దోసేస్తా ఉంటే నువ్వు ఇంట్లో కూర్చున్నావా, లేకపోతే మొద్దు నిద్రలో ఉన్నావా? ఒక బాధ్యత గల మాజీ ఎంపీగా వెళ్ళాలి కదా, అడ్డుకోవాలి కదా. ఏం చేస్తావయ్యా నువ్వు? గేదెలు కాస్తా ఉన్నావా? మొద్దు నిద్రలో ఉన్నావా? దోసేస్తుంటే ఏం చేస్తా ఉన్నావు? వెళ్ళాలి కదా అక్కడికి. నీ అనుచర గరంతో వెళ్ళి ఇదిగో ఇంత దోసేస్తున్నారని లైవ్ లో చూపించాలి కదా. ఎందుకు వెళ్ళలేదో తెలుసా నువ్వు? మేము వచ్చి ఇరవై ముప్పై నాలుగు నెల పదిహేను రోజులు నలభై రెండు నెలలు అవుతా ఉన్నాం ఆ గవర్నమెంట్ వచ్చి. ఇంకా నీ ప్రభుత్వంలో చేసిన అధికారులే ఇంకా ఇప్పటికే కొనసాగుతూ ఉన్నారు. ఆ అధికారులతోటి అలాగే నీ అనుచర గరంతో అక్కడ ఇసుక దోచారనేది ఒక బలమైనటువంటి నినాదం వినిపిస్తా ఉంది. త్వరలో అవి కూడా బయట పెడతాం, కానీ తొందరగా అక్కర్లా. అప్పటికే ఏదైతే ఇసుక అక్కడ అక్రమంగా తరలించబడిందో కొన్ని వెహికల్స్ సీజ్ చేయడం కూడా జరిగింది అక్కడ. ఆ వెహికల్స్ ఎంక్వైరీ చేస్తే మీ అనుచర గరందేనని, మీ పార్టీకి సంబంధించిన శ్రేణులేని తెలిసింది. సిగ్గు లేకుండా మరలా మీడియా ముందుకు వచ్చి ఆదిరెడ్డి వాసు గారి మీద లేనిపోని అబండాలు మోస్తావా? ఇంకో విషయం మాట్లాడుతూ ఉన్నాడు, పేకాటకి నీకు ఎంత మిగులుతుంది, నెలకొచ్చి పేకాట క్లబ్బులు నడుపుతున్నావు అంటున్నాడు ఆదిరెడ్డి వాసు గారు. ఆదిరెడ్డి వాసు గారు పేకాట క్లబ్బులు నడుపుతున్నారా? వాసిరెడ్డి శ్రీకాంత్ అలియా గుర్రం గౌతమ్, ఇలా ఐడియా ఉన్నారా నీకు? నీ అనుచరులు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా రాజమహేంద్రవరంలో పేకాట నడిపే వాళ్ళకి నువ్వు అడ్డాగా నిలబడ్డావు. వీళ్ళిద్దరికీ కూడా నువ్వు మాట్లాడుతున్నావా పేకాట క్లబ్ల కోసం, పేకాట దందాల కోసం? చేసిందంతా నువ్వు చేసావు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు.
నువ్వు చేయలేని నీచపు పనులు అంటూ లేవు, చేస్తూ పోయావు. అధికారుల చేతిలో పెట్టుకుని వ్యవస్థను పక్కదోవలు పట్టించి నీ నోటికి ఏదొస్తే అది మాట్లాడుతూ నీ చేతకి నీ నీకు అధికారం ఉంది కదా, నీ ఏది పడితే చేసుకుంటూ పోయావు. నీ మీద చర్యలు చేసుకోవాలి ముందుగానే. నువ్వు చేసిన అక్రమాలకు, నువ్వు చేసిన దౌర్జన్యాలకు, నువ్వు అక్రమంగా సంపాదించిన రాజమహేంద్రవరాన్ని ఏదైతే అభివృద్ధి పేరుతో దోచుకున్న విధానాన్ని నీ మీద చర్యలు తీసుకుని నిన్ను శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపించాలి. కక్ష సాధింపు పాలన మాకు చేత కాదు, మా ప్రభుత్వానికి చేత కాదు, ప్రజా సంక్షేమ పాలన మాకు చేతనైంది. ఇసుక మీద ఏదైతే దేవీ చౌక్లోనే చాలా మంది పాపం ఆ యొక్క పనుల మీద ఇసుక దాని మీద కూలి పనులు చేసుకునే వాళ్ళు ఇప్పటికీ కూడా వాళ్ళు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా వాళ్ళు పనులు లేకుండా వాళ్ళకి ఇసుక అందనివ్వకుండా ఇక్కడి నుంచి అనేక ప్రాంతాలకు అక్రమంగా ఇసుక తరలించేవాళ్ళు. ఎప్పుడన్నా దేవీ చౌక్ వస్తావేమోనని ఆ కార్మికులు చాలా సార్లు ఎదురు చూశారు. నిన్ను చెప్పులతో తన్ని తరివేద్దారని. ఆ దేవీ చౌక్ దరిమారు తిరగలేనటువంటి వ్యక్తులు నువ్వు చెప్తావా ఇసుక కోసం, ప్యాకాట్ల కోసం, రాజమండ్రి వ్యవస్థ విధానాల కోసం నువ్వు మాట్లాడుతా ఉన్నావా? రాజమహేంద్రవరంలో ఉన్నటువంటి ఏదైతే గ్రౌండ్స్, ప్రభుత్వ గ్రౌండ్స్ ఉన్నాయో వాటిలన్నింటిలో కూడా మరుగున పడేసినటువంటి వ్యక్తులు. నీ మార్గాన్ని ఎస్టేట్ కోసం కేవలం నీ మార్గాన్ని ఎస్టేట్ లోని ఈ రాజమహేంద్రవరంలో ఎక్కడ ఏ ఎగ్జిబిషన్ పెట్టుకోవాలన్నా సరే, ఎక్కడ ఏ సినిమా ఈవెంట్ పెట్టుకోవాలన్నా సరే నీ మార్గాన్ని ఎస్టేట్ లోనే పెట్టాలి, నీ ఎస్టేట్ లోకే పర్మిషన్ తెచ్చుకోవాలి, మిగతా ఏ గ్రౌండ్ లో కూడా పర్మిషన్ ఇవ్వకూడదని అధికార యంత్రాంగాన్ని, పోలీసు వ్యవస్థల్ని అడ్డు పెట్టుకుండి ఒకవేళ అప్పటికి ప్రయత్నించి పర్మిషన్ తెచ్చుకున్నా సరే వాళ్ళకి పర్మిషన్ రద్దు చేసి నీ మార్గాన్ని ఎస్టేట్ లోనే పెట్టించుకున్నటువంటి సన్నాసికి నువ్వు. అది కూడా లెక్కలు తెలుద్దాం. అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ నువ్వు. ఆదిరెడ్డి వాసు గారి కోసం, ఆదిరెడ్డి అప్పారావు గారి కోసం, వారి చిచ్చు వ్యాపారం కోసం, వారి కుటుంబం కోసం మాట్లాడతావా? నోరు ఒళ్ళు దగ్గర పెట్టుకో. ఈ రోజున రాజమహేంద్రవరం ప్రజలు ఆ కుటుంబాన్ని ఎంత ఆదరించారో ఆ ఆదరణని ప్రజా సేవకై ఉపయోగించాలి, ప్రజా సంక్షేమం కోసం ఉపయోగించాలి, ప్రజల మధ్యలో ఉండాలి, ప్రజా క్షేత్రంలోనే పనిచేయాలన్నటువంటి ఆలోచనతోటి అనునిత్యం ప్రజాక్షేత్రంలో ఉంటుంది ఆదిరెడ్డి కుటుంబం, ఆదిరెడ్డి వాసుగా. నువ్వు చేసినటువంటి చెత్తను, ఏ నీ వల్ల పేరుకుపోయిన చెత్తను ఇప్పుడు ఆయన one by one one clear చేసుకుంటూ వస్తా ఉన్నటువంటి పరిస్థితి రాజమండ్రిలో. భరత్రామ్, నీకు అర్థం కావట్లేదు నువ్వు ఎవరితో పెట్టుకుంటున్నావో. రాజకీయాల్లో తిరగాలంటే భయపడే ప్రసక్తి ఏర్పడుతుంది నీకు. ఖబర్దార్, నోరు ఒళ్ళు దగ్గర పెట్టుకు, నాలుక చీరేస్తాం.
ఆదిరెడ్డి వాసు గారు చాలా సహనంతో ఓర్పుతోటి పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ఎంతగానో ఆలోచిస్తా ఉన్నారు. ఆయన ప్రజాక్షేత్రంలో ప్రజా పరిపాలనలో నిమగ్నమై ఉన్నారు. అది తప్పి రెండు రోజులు ఆ విషయాన్ని పక్కన పెట్టి నీ మీద దృష్టి పెడితే గనక భరత్రామ్ నువ్వు శంకరగిరి మాన్యాలు పట్టేవాల్సి వస్తుంది. ఖబర్దార్, గుర్తుపెట్టుకో. ఏంటో అనుకుంటున్నావు నువ్వు? పోలీసు వ్యవస్థలను అడ్డు పెట్టుకుండి క్వారీ మార్కెట్ లో ఉన్నటువంటి మాజీ కార్పొరేటర్ అయినటువంటి కొయ్యల రమణ గారిని ఎలక్షన్ ముందు అనేక సందర్భాల్లో పోలీసులు వ్యాన్ ఎక్కించుకుని నీ ఆఫీస్కి రప్పించుకుని పార్టీ మారమని ఆయన్ని ఎంతగా ఇబ్బంది పెట్టామో ప్రజలకు తెలియంది కాదు, మాకు తెలియంది కాదు. అయినా కానీ ఆయన పార్టీ మారారా? మారలేదే. నీ ఉడత బెదిరింపుకి బెదిరిపోలేదే. తెలుగుదేశం పార్టీ స్టెబిలిటీ స్టామినాతో ఆదిరెడ్డి వాసు గారు అండదండ విధానం చూసి మేము ఆయన విధానాలకు కట్టుబడి ముందుకు పోతా ఉన్నాం. ప్రతిపక్షంలో ఉండి కూడా నిన్ను పరుగులు పెట్టించాం భరత్రామ్, మర్చిపోయేవేమో. ఇప్పుడు అధికార పక్షంలో ఉన్నాం. అలాగని ఏ రోజు కూడా కక్ష సాధింపు పాలనకి తెరలేపలేదు రాజమహేంద్రవరం ఆదిరెడ్డి వాసు గారు. ప్రజాక్షేత్రం కోసం తెరలేపాడు, ప్రజా సంక్షేమం కోసం తెరలేపాడు. ఆయన ప్రజాక్షేత్రంలో ప్రజల మధ్యన ఉండాలన్నటువంటి ఆలోచన ఆలోచనతో ఉన్నాడు. నువ్వేం చేస్తా ఉన్నావు? చేతకాని మాటలు, చేవలేని మాటలు, సచ్చు మాటలు, సన్నాయి మాటలు మాట్లాడుతా ఉన్నావా? ఖబర్దార్, నోరు ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే నీ రాజకీయ విధానానికి మంచిదని కూడా హెచ్చరిస్తా ఉన్నావు. లేకపోతే నువ్వు ఇంటి నుంచి బయటకు కాదు అడుగు పెట్టాలంటే భయపడే రీతిలో ఉంటుంది భరత్రామ్, గుర్తు పెట్టుకో. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా నీ సన్నాసులను కొంతమందిని, ఎవరో ఆ పాలిక సీన్ అనేటువంటి రాజకీయ వ్యభిచారిని, కార్మికుల సొమ్ము దోచేసినటువంటి పేపర్ మిల్లు అడ్డు పెట్టుకుని దోచేసినటువంటి ప్రవీణ్ చౌదరి గారు అనేటువంటి ఫోర్ ట్వంటీని అడ్డు పెట్టుకుని అనేక రకాల ప్రెస్ మీట్లు పెట్టావు కదా. ఏ రాళ్ళు ఎక్కడున్నారు? బయటకు రప్పించు. నీకు దమ్ము ధైర్యం ఉంటే వాళ్ళ చేత ప్రెస్ మీట్ పెట్టించు. రాజకీయ చరిత్రలో, రాజమండ్రి విధానంలోనే రాజకీయాలు అంతా రసవత్తంగా ఉంటే చూపిస్తాం మేము. ఏదో బుడ్డ బుడ్డ గల్ల ప్రెస్ మీట్కి పంపించడం కాదు మేము ఇచ్చిన కౌంటర్కి. ఈసారి పంపించి నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ రాజకీయ వ్యభిచార పాలిక సీన్ అనేవాడిని, ఈ ఫోర్ ట్వంటీ ప్రవీణ్ చౌదరి గారు అనేవాడిని పంపించు. నీ అండదండలు చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు నుంచి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు రెచ్చిపోయారు కదా. ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకోండి. ప్రజాక్షేత్రంలో ఎలా పనిచేయాలో మా నాయకుడైనటువంటి ఆదిరెడ్డి వాసు గారిని చూసి నేర్చుకో. చేత కాకపోతే రా మాతో తిరుగు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ కార్యాలయం చుట్టూరు, బీజేపీ కార్యాలయం చుట్టూరు, janasena పార్టీ ఆఫీస్ చుట్టూరు తిరుగుతున్నామంట. నీ ఉనికిని చాటుకుని ఏదో రకంగా పార్టీ మారాలని. ఈ కాడి నుంచి అన్నా సరే మాట్లాడే విధానం నోరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే భరత్రామ్ మేము చాలా గౌరవంగా మాట్లాడతాము, తగ్గ గౌరవాన్ని నీకు ఇస్తాం. అదుపు తప్పి మాట్లాడితే మాత్రం భరత్రామ్ నాలుక చీరేస్తామని కూడా తెలుగుదేశం పార్టీ తరఫున హెచ్చరిస్తా ఉన్నాం. Thank you so much.